ప్రకటన గ్రంథంలో 7 బోరలు ఎందుకు అంత ప్రాముఖ్యమైనవో ఆలోచించారా? ఇవి సాధారణ బోరలు కావు. ఇవి తీర్పు సమీపిస్తున్నప్పుడు ఈ లోకానికి దేవుడిచ్చే చివరి హెచ్చరిక. ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం నుండి 11వ అధ్యాయం వరకు ఈ అధ్యాయంలో 7 బోరలు 7 దూతలచే ఊదబడతాయి. ప్రతి బోర ఊదబడుచున్నప్పుడు భూమి మీద ఒక విపత్తు సంభవిస్తుంది. ఇది దేవుని యొక్క తీర్పు సమీపిస్తుందనే సంకేతం. ఈ బోరలు ప్రజలు దేవుని వైపు తిరిగి పశ్చాత్తాపడే అవకాశాన్ని కల్పించే చివరి హెచ్చరికగా గుర్తించాలి. ప్రతి బోర ఊదినప్పుడు ఒక విపత్తు సంభవిస్తుంది. ప్రకృతి వైపరీత్యాలు, భయంకరమైన సంఘటనలు, యుద్ధాలు, ఇవన్నీ దేవుని తీర్పుకు ముందు జాగ్రత్త సూచనలు. మొదటి 4 బోరలు ఊదినప్పుడు భూమి మీద సముద్రం, నదులు, ఆకాశం వంటి సహజమైన సృష్టిపై విధ్వంసం జరుగుతుంది. 5వ బోర ఊదినప్పుడు దయ్యపు సంబంధిత శక్తులు విడుదలవుతాయి. 6వ బోర ఊదినప్పుడు ఒక విధ్వంసకరమైన సైన్యం విడుదలవుతుంది. ఈ బోరలు చెప్పేది ఏంటంటే, దుష్టత్వము పరాకాష్ఠకు చేరినప్పుడు దేవుని న్యాయం అమలవుతుంది. చివరిగా 7వ బోర ఊదినప్పుడు దేవుని విజయం పూర్తిగా స్థాపితమవుతుంది. లోకంపై దేవుని నిత్యరాజ్యం ఏర్పడుతుంది. ఇది తీర్పు పూర్తయిందని అర్థం. ఈ 7 బోరలు కేవలం భవిష్యత్తులో సంభవింపబోయే సంఘటనలకే పరిమితం కావు. ఇవి మనకు కూడా హెచ్చరిక. ఇవి దేవుని స్వరాన్ని వినే చివరి అవకాశం. కాలం అయిపోతుంది, కానీ దేవుడు ఇంకా అవకాశం ఇస్తున్నాడు. ఇప్పుడైనా దేవుని వైపు తిరిగి మారండి, మార్పు చెందండి. ఇలాంటి దేవుని వాక్యాల కోసం, దేవునికి సంబంధించిన విషయాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించ.